స్టేట్ టాపర్స్ అంటే స్టేట్ నెంబర్ 1 మెన్ ఉమెన్. అందులో నానాజీ ఈయన S26 batch, ఈయనేమో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు 168 మార్క్స్. అలాగే అమ్మాయి రమ్య మాధురి, ఈ అమ్మాయికి 159, 159 మార్కులతో ఈ అమ్మాయి ఉమెన్లో టాపర్గా నిలిచింది. ఈయనేమో వైజాగ్ జిల్లాకి చెందిన వ్యక్తి, అమ్మాయి ఏమో విజయనగరం జిల్లాకి చెందిన వ్యక్తి. ఈయన గురించి తెలిసి చెప్పుకుంటే వీళ్ళ నాన్నగారు మేకలు కాస్తాడు నాన్నగారు, వీళ్ళ అమ్మగారేమో హౌస్ వైఫ్, వీళ్ళ అన్నయ్య ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు ఏదో కొంత సంపాదనతోను లేదా వాళ్ళ అన్నయ్యకి సంపాదించిన కొంత సంపాదనతో ఈయన చదువుకుని మంచి మార్కులు సంపాదించుకుని ఇప్పుడు స్టేట్లో నెంబర్ 1 అవడంతో పాటు నానాజీ అంటే స్టేట్ అంతా నానాజీ ఎవరు అని ఒక్కొక్కసారి ఉలిక్కిపడి చూసేలాగా చేసుకున్నాడు. దానికి నిజంగా shyam institute తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను నేను. ఎందువల్లంటే ఏదో వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉండాలి, డబ్బులు ఉండాలి, రాజకీయ పలుకుబడి ఉండాలి, లేదా ఇంకా వేరే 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 దాని బ్యాక్గ్రౌండ్ ఉంటే కానీ ఇటువంటి సాధించలేము అనుకున్న వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు, కేవలం చదువు ఉంటే చాలు, సిస్టమేటిక్గా చదివితే చాలు అని నిరూపించిన వ్యక్తి మన నానాజీ అన్న సంగతి మీరంతా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ మాటల్లో మీరు వింటే ఒకటి బాగుంటుంది.
నా పేరు గండి నానాజీ, మాది విశాఖపట్నం జిల్లా. నేను ఇక్కడ 2021లో S26 బ్యాచ్లో జాయిన్ అయ్యాను. ఏ కోచింగ్ కూడా తీసుకోలేదు. ఇదే నా ఫస్ట్ కోచింగ్, ఇదే నా లాస్ట్ కోచింగ్ కూడా. నన్ను నాకు పరిచయం చేసింది shyam institute. శ్యామ్ సార్ కూడా అంతే విధంగా సపోర్ట్ చేశారు. తర్వాత ఆఫ్లైన్ బ్యాచెస్ నేను 2023 జనవరి 1 నుంచి స్టార్ట్ చేశాను. నేను ఒక్క సండే ఎగ్జామ్ కూడా మానకుండా రెగ్యులర్గా రాశాను. నా మొత్తం ఎగ్జామ్స్ కౌంట్ చూసుకుంటే 162 ఎగ్జామ్స్ రాశాను. నాకు సండే ఎగ్జామ్స్ చాలా తోడ్పాటు చేశాయి. నేను ఓన్లీ shyam institute మెటీరియల్ మాత్రమే ఫాలో అయ్యాను. చదివిందే చదివాను, మళ్ళీ మళ్ళీ చదివాను. ఎప్పుడు కూడా ఒకే మెటీరియల్ని 10 సార్లు చదవాలి కానీ 10 మెటీరియల్ని ఒక్కసారి చదవకూడదు. shyam institute మెటీరియల్తో పాటు ఎవ్రీ సండే ఎగ్జామ్స్లో ఎక్స్ట్రాగా ఏదైనా ఒక క్వశ్చన్ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ గాంధీ యుగం నుంచి ఒక ఎక్స్ట్రా క్వశ్చన్ ఏదో సార్ ఇచ్చారు, మనం అదే క్వశ్చన్ తీసుకెళ్ళి గాంధీ యుగంలో రాసుకోగలగాలి. మళ్ళీ మనం తర్వాత రివిజన్ చేసేటప్పుడు ఆ క్వశ్చన్ని మనం చదువుతాం. అదే మోడల్ టెస్ట్ పేపర్స్ వదిలేస్తే మనం ఆ పేపర్ ఎక్కడో వదిలేస్తాం. మనం ఎప్పుడు కూడా నోట్స్లో ఎక్స్ట్రా పాయింట్స్ రాసుకోగలగాలి, మనం ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోగలగాలి. ఈ విధంగా ప్రిపేర్ అయితే మీరు 2-3 జాబులు కూడా ఈజీగా కొట్టవచ్చు. మీరు ఎప్పుడు కూడా ఒక సిస్టమేటిక్గా ప్రిపేర్ అవ్వాలి. మా నాన్నగారికి మధ్యలో కాల్ ఇంజురీ అయ్యింది, 1 మంత్ బెడ్ రెస్ట్ కావాలన్నారు. ఆ మేకలు నేనే చూసుకోవాల్సి వచ్చింది ఆ 1 మంత్ కూడా. అప్పుడు నా ప్రిపరేషన్ ఎలా ఉండేదంటే, నేను ఆ రోజు చదవాల్సిందంతా ఫోన్లో ఫోటోలు తీసేసుకునేవాడిని, ఆ మేకలతో వెళ్ళి ఆ మేకల దగ్గరే చదువుకునేవాడిని. ఎప్పుడు కూడా మనం ఒక విషయం ఫిక్స్ అయితే ఆ విషయం కంప్లీట్ అయ్యే వరకు మనం వదలకూడదు. ఒకే రోజు 24 గంటలు చదవడం కన్నా ప్రతిరోజు చదవడం చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ ఒక పర్టికులర్గా ఒక టైం టేబుల్ పెట్టుకోండి, ఆ టైం టేబుల్ని ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ప్రిపేర్ అవ్వండి. మన ఒక రోజు 24 గంటలు చదివేసి మిగతా 5 రోజులు ఆడుకుంటానంటే ఆ ప్రిపరేషన్ వేస్ట్. 6 రోజులు బాగా చదివి 7వ రోజు సండే ఎగ్జామ్ బాగా రాసి మండే ఆ సండే ఎగ్జామ్ మొత్తం ఎక్స్ప్లెనేషన్ వినండి. మీకు వచ్చింది కదా అని ఎక్స్ప్లెనేషన్ వినడం మానేవద్దు. మీకు తెలిసిన క్వశ్చన్ అయినా సరే సార్ అలా చెప్తున్నారు, ఆ విధంగా ప్రిపేర్ అయితే మీరు ఈజీగా సక్సెస్ అవుతారు. ఏదో 6 మంత్స్లోనో 3 మంత్స్లోనో జాబ్ వచ్చేయాలంటే ఈ రోజుల్లో అవ్వదు. ప్రిపరేషన్ అనేది ప్రొలాంగ్ ఉండాలి, కాన్స్టెంట్గా ఉండాలి. ఆ విధంగా ప్రిపేర్ అయితేనే మనం సక్సెస్ అవుతాం. మా 2022లో వచ్చింది పీసీ నోటిఫికేషన్, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు 2025లో కంప్లీట్ అయ్యింది. 3 years మా నిరీక్షణకి ఇప్పుడు ఫలితం దక్కింది. మీరు ఈ విధంగా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ నోటిఫికేషన్ కాకపోతే తర్వాత నోటిఫికేషన్ అయినా సరే కూడా.
అక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అక్క.
Thank you.
అన్న మీకు కూడా కంగ్రాచులేషన్స్ అన్న. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చినప్పుడు మొదటగా నేను అనుకున్నది ఏంటంటే ఇంటర్మీడియట్ చదివేటప్పుడే నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోవాలి, సెకండ్ క్లాస్ నుంచి ఎస్ఐ అవ్వాలని అనుకుని ఇక్కడికి వచ్చాను.
Second క్లాసే అంట సార్.
అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన రోజే ఎగ్జామ్ ఎట్లుంటుందని తెలియదు అన్న నాకు ఇక్కడ. అండ్ 20 మార్క్స్ పెట్టారు. స్టార్టింగ్ వచ్చినప్పుడు 8 మార్క్స్ వచ్చాయి. ఆ రోజు నుంచి అండ్ ఇంప్రూవ్ అవుతున్నాను. కానీ ఏంటంటే ఇప్పుడు చదువుతున్నాను కదన్నయ్య, 3 2 days 5 days తర్వాత ఆ సబ్జెక్ట్ అనేది మర్చిపోతున్నాము. అంటే భయం వేస్తుంది అన్నయ్య, అసలు ఆ భయానికి విరుగుడు ఏదైనా ఉందా?
3 2 days చదివి మళ్ళీ తర్వాత మర్చిపోతున్నారు, అంతేనా?
Yes yes
మళ్ళీ క్లాసులు అటెండ్ అవుతున్నారు, మళ్ళీ న్యూస్ చాప్టర్స్ మళ్ళీ చదవాల్సి వస్తుంది, అంతే.
yes,
అవి చదువుతూ మళ్ళీ అవి రివిజన్ చేస్తూ ఉండాలి. ఇంకా కోచింగ్ అయిపోయిన తర్వాత మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తే ఇంకా బాగా గుర్తుంటాయి.
thank you అన్నయ్య.
మీరు చదవాలి అన్నారు కదా, అది రెగ్యులర్ గా చదువుతుంటే ఆటోమేటిక్ గా గుర్తుంటుంది. మీది ఇది ఫస్ట్ కోచింగా లేకపోతే ఇంతకుముందు ఫస్ట్ కోచింగ్?
ఫస్ట్ ఇదే
నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ కోచింగ్ 2021లో వచ్చాను, S26 batch నాది. అప్పుడు కూడా నాకన్నా చాలా మంది చాలా ఎక్కువ మార్క్స్ వచ్చేవి నాకన్నా. ఇప్పుడు నేను స్టేట్ ఫస్ట్ వచ్చాను. అంటే ఎందుకు వచ్చాను? రెగ్యులర్ గా చదవాలి, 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 అంతే. మీరు చదివిందే చదవండి, చదివిందే మళ్ళీ మళ్ళీ చదవండి. మీరు ఈ కోచింగ్ అయిపోయిన తర్వాత సండే మోడల్ టెస్ట్ కానీ పే చేసి రాస్తుంటే, రెగ్యులర్గా రాస్తుంటే ఎవ్రీ సండే కూడా నేను చెప్పాను 162 మోడల్ టెస్ట్ రాశాను నేను, ఒకటి కాదు రెండు కాదు. ఇంకో విషయం ఏంటంటే మా ఇంటి దగ్గర నుంచి వైజాగ్ ఆఫ్లైన్ సెంటర్కి వెళ్ళడానికి 2 hours పడుతుంది. నేను ఎవ్రీ వీక్ కూడా 7 o'clock బయలుదేరి 9 o'clock offline సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాసేవాడిని రెగ్యులర్గా కూడా. శ్యామ్ సార్ ఇచ్చిన మాకు గొప్ప వరం ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా ఆఫ్లైన్ సెంటర్ పెట్టడం. ఈ విషయానికి మాత్రం శ్యామ్ సార్ మాత్రం చాలా రుణపడి ఉంటాం. నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఒక్కనే చెప్తున్నానంటే నాలాంటి వాళ్ళు చాలా మంది గురించి చెప్తున్నానని అర్థం. ఈ విషయంలో మాత్రం శ్యామ్ సార్కి మేమంతా కూడా ఎప్పుడూకి రుణపడి ఉంటాం.
అన్నయ్య ఒక డౌట్ ఉంది అన్నయ్య, ఇప్పుడు మనం న్యూస్ పేపర్ చదువుతాం కదా అన్నయ్య, ఆ న్యూస్ పేపర్ అనేది ఎలా చదవాలి అంటే దాంట్లో మెయిన్ పాయింట్స్ అనేవి ఎడిటోరియల్ ఉంటాయి కదా అన్నయ్య, అవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలన్నయ్య?
current affairs గురించి నేను నోట్స్ తీసుకొచ్చాను. ఏ మెటీరియల్ కూడా నేను ఫాలో అవ్వలేదు. శ్యామ్ ఇనిస్టిట్యూట్ యూట్యూబ్లో మీకు రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ పెడతారు. వీడియో చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకునేవాడిని. ఎక్స్ట్రా పాయింట్ ఏమైనా టెలిగ్రామ్లో పీడిఎఫ్లు ఉంటే అది కూడా నోట్ చేసుకునేవాడిని. చూడండి, నాకు 3 నోట్స్ కంప్లీట్ అయ్యాయి ఇది 2 ఇయర్స్లో. మొత్తం 4 నోట్స్. అంటే మనం నోట్స్ ప్రిపేర్ చేసుకునేది ఎక్కువ బుక్స్ చదవవసరం లేదు. మెటీరియల్ ని మనం శుభ్రంగా ఉపయోగించగలిగితే అదే సక్సెస్ వస్తుంది. నాకు 168 మార్క్స్ వచ్చాయి. అంటే కరెంట్ అఫైర్స్ లో కూడా ఎక్కువ మార్కులు సాధించగలిగాను. Only Shyam institute, YouTube and Telegram PDF. నేను ఇంకేం ప్రిపేర్ కాలేదు. నోట్స్లు కూడా తెచ్చాను మీకు ప్రూఫ్ కోసం.
మొత్తం 3 నోట్స్లు, అంటే మొత్తం 2 చూశాను నేను, మొత్తం ఒకేలా ఉంది అంతా కూడా సిస్టమ్. కానీ మనం పెట్టే పీడిఎఫ్ పెడుతున్నాము కరెంట్ అఫైర్స్ ఏది సుమారుగా 4-5 పేపర్లు చదివి తర్వాత గవర్నమెంట్ వెబ్సైట్లు చూసి దాంతోపాటు దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తున్నా సరే ఇవి సరిపోక మళ్ళీ మార్కెట్లో కొనుక్కుని చదువుకుంటున్నారు. పోనీ మార్కెట్లో కొనుక్కుని చదువుకున్నాడు ఎక్కువ మార్కులు వస్తున్నాయంటే రావట్లేదు. అందువల్లే నేను సక్సెస్ అయిన వాళ్ళ చేత ఎక్కువగా మాట్లాడిస్తాను. కారణం అదే, అన్ని అవసరం లేదండి. ఒక బుక్ చూడండి, కానీ ఒక చూడండి అంత మధ్యలో లైన్ గీసుకున్నాడు అంటే ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటే, ఎంత తనకి డిసిప్లిన్ ఉంటే ఎలా రాస్తాడనే దానికి ఇది ఒక నిదర్శనం. వాళ్ళే సక్సెస్ అవుతారు. అలాగే రమ్య మాధురి వాళ్ళ నాన్నగారు చనిపోయారు, వాళ్ళ నాన్నగారు లేరు. అమ్మగారు ఏమో ఇంట్లో ఉంటారు, హౌస్ వైఫ్. వాళ్ళ అన్నయ్య అమ్మ గౌరీశంకర్, ఈయన ఫ్లవర్ వ్యాపారం చేస్తూ ఆ వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తూ ఈ అమ్మాయిని చదివిస్తూ, అంటే మ్యారేజ్ చేసుకుంటే ఎక్కడ నేను అమ్మాయిని చదివించలేనని చెప్పి కూడా మ్యారేజ్ కూడా ఆఫ్ చేసుకుని ప్రస్తుతానికి, అంటే అన్ని త్యాగాలు చేస్తేనే, అంటే ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకుంటేనే అది జరుగుతుంది అనడానికి ఇది ఒకటి నిదర్శనం. ఆ విధంగానే అతను సహకరించాడు. ఆ సహకారాన్ని ఏ విధంగా వమ్ము కాకుండా ఈ అమ్మాయి కూడా చాలా కష్టపడి 159 మార్కులు అంటే మాటలు కాదు, ఇప్పుడు స్టేట్లో నెంబర్ 1గా నిలిచింది Ramya Madhuri.
Good evening all of you. నా పేరు జి రమ్య మాధురి. నేను విజయనగరం నుంచి వచ్చాను. నా స్కోర్ 159. అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, శ్యామ్ ఇన్స్టిట్యూట్లో నేను 2024 జనవరి నుంచి టెస్టులు రాస్తున్నాను. ఆ టెస్టులు అయితే నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. సండే టెస్ట్ పెట్టిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో సార్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తారు. మీకు ఏదైతే డౌట్ ఉందో అది మొత్తం సార్ ఎక్స్ప్లెనేషన్లో ఏ సార్ అయితే ఏ సబ్జెక్ట్కి ఏ సార్ అయితే ఉంటారో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. మీరు ఇంకా ఆఫ్లైన్ ఇక్కడ తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఓవరాల్గా కూడా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. ఎగ్జామ్స్ అయితే మస్ట్గా రాయండి, చాలా యూజ్ అవుతాయి మీకు. నేను కూడా మీ స్టేజ్ నుంచి వచ్చిన దాన్ని. పేరెంట్స్ ఎంతో కష్టపడి నాకులాగే నాకు మా అన్నయ్య చాలా సపోర్ట్ చేశాడు.
మీకు కూడా అలాగే మీ పేరెంట్స్ చాలా సపోర్ట్ చేస్తే ఇక్కడ పంపించి ఉంటారు. మీరు ఎంత బాగా చదవాలంటే రేపు మీరు అందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నేను కూడా అక్కడ మైక్లో అలా మాట్లాడాలి, నేను కూడా ఒక 10 మందికి ఆదర్శం అవ్వాలి. అట్లా అయితేనే మీరు ఏ జాబ్ నైనా ఇట్టే క్రాక్ చేసేయచ్చు. ఈ మధ్య ఏంటంటే ఆడపిల్లలు అనేసరికి పెళ్ళిళ్ళు అనే థాట్స్ వచ్చేస్తున్నాయి పేరెంట్స్ కూడా. మీరైతే పెళ్ళి అనే కాన్సెప్ట్ని పక్కన పెట్టేయండి పూర్తిగా. మొత్తం చదువు చదువు, జాబ్ వచ్చినాకే ఏదైనా జాబ్ వస్తే ఇంకా మీ చేతుల్లో మొత్తం ఉంటుంది, మీరు ఏదైనా చేసుకోగలరు. కాబట్టి ఇంకా మిగతా అన్ని పక్కన పెట్టేసి ఇక్కడికి ఎందుకు వచ్చారో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి అది అయినాకే నేను ఇక్కడి నుంచి కదులుతాను అని అనుకోండి. ఇంకా క్లాసెస్ అవుతాయి కదా, వెంటనే హాస్టల్కి అయితే హాస్టల్కి, రూమ్కి అయితే రూమ్కి వెళ్ళి ఈరోజు సార్ ఏమని చెప్పారో అది క్లియర్ చేసేయండి. ఎప్పుడైనా ఇది చదవాలి అనుకుంటే ఒక కొంత టాపిక్ ఈరోజు ఇది నేను చదవాలనుకుంటున్నాను అనుకొని అది కంప్లీట్ చేసినాకే నెక్స్ట్ ఏదైనా టాపిక్ తీయండి. అది మధ్యలో వదిలేసి ఇంకా అయిపోయింది ఈ రోజుకి ఇది అనిపిస్తే ఇంకా ఆ కాన్సెప్ట్ అలా ఉండిపోతుంది మధ్యలో. సో మొత్తానికి క్లియర్ చేసినాక అయితే వేరే టాపిక్ తీసుకోవడం, లేదంటే ఆ రోజుకి రెస్ట్ తీసుకోవడం. అంతేగాని మధ్యలో వదిలేసి చాలు నాకు ఈ రోజుకి చాలా ఎక్కువ చదివేసాను నేను అనైతే మాత్రం ఎప్పటికీ అనుకోకండి. చాలా ఎక్కువ ఉంటుంది, మీరు ఎంత నేర్చుకుంటే అంత బెటర్. అందరూ నాకులాగే రేపు పొద్దున మీరు కూడా ఈ స్టేజ్కి రావాలని చాలా కోరుకుంటున్నాను. Thank you all of you.
Thank you అమ్మా Ramya Madhuri, thank you Nanaji, thank you.
Thank you sir.